Welcome to C B R news.
Vizianagaram జిల్లా నెల్లిమర్లలో దారుణం. దన్నానపేటలో ఆర్మీ మాజీ జవాన్ ఇంటిని కూల్చేసిన అధికారులు. టీడీపీ మండల స్థాయి నాయకుడి ఫిర్యాదుతో కదిలిన యంత్రాంగం. రాజకీయ కక్ష సాధింపులో భాగంగా చర్యలు భారీగా మోహరించిన పోలీసులు. ఘటనా స్థలానికి చేరుకున్న రెవెన్యూ అధికారులు, టీడీపీ నాయకులు ఆక్రమణలు కూడా తొలగించాలని వైసీపీ నాయకులు, ప్రజలు డిమాండ్. బాధిత కుటుంబానికి అండగా నిలిచిన గ్రామస్తులు.
ఓకే, ఇంటి పైన కంప్లైంట్ ఇచ్చారు. ఓకే, ఎన్క్రోచ్మెంట్ మేము ఇచ్చాం కంప్లైంట్ నుంచి. మా కంప్లైంట్కి ఒక స్పందన లేదు, వాళ్ళ కంప్లైంట్కి స్పందన ఉంది. ఏ ఫోర్స్ ఉందో తెలియదు నాకు, వెనకాతల ఏ రాజకీయ ఫోర్స్ ఉందో ఇంకే ఫోర్స్ ఉందో నాకు తెలియదు సార్. ఓకే, మొత్తానికి ఓకే సివిల్ అడ్మినిస్ట్రేషన్ వచ్చింది, నా ఇల్లు కూల్ చేశారు మొత్తానికి. ఇదే కానీ వాళ్ళ ఎన్క్రోచ్మెంట్ ఓకే వాళ్ళు కూల్చారు. ఓకే సార్, మీరు చెప్పింది కరెక్టే సార్, నా వాళ్ళే కూల్చారు. బట్ నాకు ఇల్లే సార్, నాకు ఇల్లుతో ప్రమాణం సమానం సార్. నేను ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంవత్సరాలు ఆర్మీలో సర్వీస్ చేసి వచ్చి ఎంత బాధపడుతున్నానో నాకు తెలుసు సార్. నా కష్టం సార్ అది, అందుకే నా బాధ సార్. ఓకే సార్, ఈ ఆ తర్వాత మీరు సార్ మీకు తెలియదు సార్ అలాంటి సర్వీసులు ఎంత ముష్కిల్ బాధ వస్తుంది అని చెప్పి సార్. ఓకే, అంతా అయిపోయింది సార్. మొత్తానికి ఈ రోజు నాకు అన్యాయం చేసి వెళ్తున్నారు. మీరు మాట ఇచ్చారు, మొత్తం దన్నానపేట విలేజ్లో ఎన్ని ఎన్క్రోచ్మెంట్లు ఉన్నాయో అన్ని ఎన్క్రోచ్మెంట్లు క్లియర్ చేస్తారని చెప్పి మీరు మాట ఇచ్చారు, మీరు రాసి ఇచ్చారు.
అన్నీ తీయాలి కదా సార్, మరి
అందుకని చెప్పి మేము ఊరుకోవాల్సి వచ్చింది. లేదు నా ప్రాణం అక్కడ ఇడిసిద్దున ఏదో జరగవలసింది జరుగుతుంది. మీరు మాట ఇచ్చారు కాబట్టి సార్ నేను ఫైనల్గా చెప్పాల్సింది, మీకు మీకు వార్నింగ్ ఇవ్వట్లేదు బస్ ఈ సార్ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా. టోటల్గా ఎంతమంది అయితే దన్నానపేట విలేజ్లో ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయో టోటల్గా అన్ని తీ తీయించవలసిన బాధ్యత మీది. ఒకవేళ తీయించకపోతే తీయించకపోతే నేను నా ప్రాణం ఉన్నంత నా ఊపిరి ఉన్నంత వరకు సార్ నేను అడ్మినిస్ట్రేషన్ మీద నేను పక్కా కేసు వేస్తాను సార్. మీ పైన కావచ్చు, మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే మీరు సైన్ చేసి ఇచ్చారు. నేను పక్కా కేసు వేస్తాను సార్. కేసు వేసి అది లాస్ట్ అయినంత నా ప్రాణం నా ఊపిరి ఆగిపోయినంత వరకు కూడా నేను పోరాడుతున్నది. మళ్ళీ నా ఇల్లు నా గోడ కట్టించినంత వరకు. ఎందుకంటే న్యాయం జరగాలంటే అన్ని మొత్తం ఎన్ని కంప్లైంట్ అయితే ఇప్పటి వరకు ఇచ్చారో అన్ని కంప్లైంట్లు కూడా స్పందన వచ్చి అన్ని కంప్లైంట్లు కూడా అన్ని ఎంక్రోచ్మెంట్లు కూడా ఎన్క్రోచ్మెంట్లు కూడా క్లియర్ చేసేంత వరకు నేను నిద్రపోను సార్.
అన్నీ జరగాలి కదా.
ఇది మాత్రం చెప్తున్నాను మీకు. మరొకసారి మీరు ఉంటుండగా నేను చెప్తాను మామూలుగా. ఓకే, నా బాధ సార్, లేదు సార్ బాధ నా బాధ తట్టుకున్నాను సార్. సార్ నేను ఎప్పటి వరకు బయటికి వెళ్ళలేదు సార్, పొలిటికల్ అంటే నాకు తెలియదు సార్. నేను వచ్చి రెండు నెలలు అయింది సార్.
ఈ రోజు వరకు ఆఫీస్కి రావడం తెలియదు సార్.
ఇంకా నా మీద ఎందుకు సార్ ఇంత కక్ష, నా మీద ఎందుకు ఈ రాజకీయాలు? ఓకే సార్, నా మీద ఎందుకు ఈ రాజకీయాలు? అయితే గవర్నమెంట్ గెలిచిందని చెప్పి, గవర్నమెంట్ పైన ఉందని చెప్పి గవర్నమెంట్ ఈ విధంగా ప్రయత్నం చేస్తుంది. గవర్నమెంట్ నాయకులు అందరు కలిపి, టీడీపీ మొత్తానికి ఏదో మొత్తానికి కూటమి నాయకులు అందరూ కలిపి ఈ విధంగా చేస్తున్నారు కదా. అదే వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండేటప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం ఎవరికైనా అన్యాయం చేసిందా సార్?
ఒక్క టచ్ చేయలేదు సార్, ఒక్క టచ్ చేయలేదు,
ఇక్కడ ఎక్కడైనా సరే తీసింది సార్. ఒక్క నిమిషం ఆగండి సార్.
ఒక్క టచ్ చేయలేదు ఎక్కడను.
సార్ ఎక్కడైనా ఈ ఊర్లో
మా బాధ చెప్తాను
ఎవరినైనా ఇబ్బంది పెట్టిందా సరే వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండేటప్పుడు, ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ ఉండేటప్పుడు ఈ విధంగా ఫోర్స్ మీద నుంచి మీద నుంచి ఫోర్స్ వచ్చిందని చెప్పి ఎక్కడో అసెంబ్లీలో ఎవరో మినిస్టర్ చెప్పారని చెప్పి అక్కడి నుంచి కలెక్టర్ ప్రెషర్ వచ్చి, కలెక్టర్ నుంచి మీకు ప్రెషర్ వచ్చి, లేదా ఆర్డీఓ మేడంకి ప్రెషర్ వచ్చి ఈ విధంగా పోలీస్ ఫోర్స్ని తీసుకుని వచ్చి మొత్తం ఇల్లులు కూల్చేయడం ధర్మం కాదు సార్. ఇది అన్ని పార్టీలకి అన్ని పబ్లిక్ మీరు మీరు administration, civil administration, political administration అనేది తప్పు చేస్తే సివిల్ అడ్మినిస్ట్రేషన్ నిలదీయాలి సార్. సివిల్ అడ్మినిస్ట్రేషన్ కూడా పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్.